జై శ్రీరామ్.
అయోధ్య ధామ్ కి సీతారామచంద్రమూర్తి భగవాన్ కి మనం అదృష్టవంతులమా కదా?
జై. జై. చాలా.
ఎందుకు?
అయోధ్య రాముని చూడటానికి వచ్చాం.
అయోధ్యలో ఉన్నాం, టెంట్లో ఉన్నాం.
అయోధ్యలో
టెంట్ కూడా చాలా అందంగా కాషాయమయమై, అవునా?
చక్కగా
ఇలాంటి కార్యక్రమం మనకు అప్పచెప్తే మనం ఏమాత్రం చేస్తామంటావు? నాకైతే డౌటే. ఎందుకంటే మనకి బాగా నిర్లక్ష్యం వచ్చింది, తెలుగు వాళ్ళకి నిర్లక్ష్యం వచ్చింది, ముఖ్యంగా ఆంధ్ర వాళ్ళకి నిర్లక్ష్యం వచ్చింది. రాముడు ధర్మమూర్తి, లవకుశ సినిమా వస్తే నేను వాయమున్నాను కొంచెం. లవకుశ సినిమాకి ఎడ్ల బళ్ళు కట్టుకుని వెళ్ళి సినిమా చూశారు. అది మన తెలుగు చరిత్ర. ఇప్పుడు గొర్రెల్లా తయారై నిన్న షర్మిలక్క కొడుకు పెళ్ళి అద్భుతంగా అద్భుతంగా తలంబరాలు, హల్దీ పండగ, తాలిబొట్టు, నవ్వులు, పువ్వులు, బొట్లు అన్నీ సాంప్రదాయబద్ధంగా జరిగింది.
హల్దీ
కొన్ని లక్షల మంది కుటుంబాలకి పసుపు కుంకుమ దూరం చేసి వాళ్ళు పసుపు పండగ చేసుకున్నారు. అంటే వాళ్ళకి తెలుసు దాంట్లో ఉన్న విలువ, కానీ మెల్లో సిలువ. ఇది ఎక్స్పోజ్ చేసిన వాళ్ళు వాళ్ళే, ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది మనమే. రామ్ చరణ్కున్న కనీస బాధ్యత మనకుండద్దా? This is our prime duty to protect Sanatana Dharma. Wherever I go I carry Ram. ఎవడు ఆస్ట్రేలియా ఎక్కడికి వెళ్ళాడు, చిన్ని రాముని పట్టుకుని వెళ్ళాడు. అది కదా భక్తి. మరి మనం బొట్టే పెట్టుకోం, రాముని ఎక్కడ పట్టుకెళ్ళేది మనం? ఇంటికి వెళ్ళాక ఖచ్చితంగా సింధూరం బొట్టు పెట్టుకోండి. గొంతు వినపడదు, ఓపిక లేదు, దగ్గర కూర్చోలేదు, వాయిస్ రాదు. రైల్లో అరిచి అరిచి భజన చేసి చేసి 21 బోగీలు ఒకవైపు తిరగడానికి నిన్న, ఒకవైపు ఇవాళ అయింది.
అందులో ఇవాళ ఉపవాసం అనుకుంటాను.
ఇవాళ మరి ఏకాదశి కదా, అన్నం లేదు లేదు అన్నం. మనం చాలా చెయ్యగలం. ఇందా చెప్పాను కదా, ఆ గుంటూరు జిల్లాలోనే నారాయణ తీర్థులు, అక్కడే వల్లభాచార్యులు.
ఇంకో పేరు చెప్పాను,
తూము నరసింహదాస్.
తూము నరసింహదాస్. Thank you. Thumu Narasimhadas గారు మహాత్ములు పుట్టిన నేల. ఆ పానకాల నరసింహస్వామికి మొక్కితే ఆయన పుట్టారని ఆయనకి నరసింహదాస్ పేరు పెట్టారు. ఆయనకేమో రాముడు పెట్టాడు, భద్రాచలం వెళ్ళాడు, కీర్తనలు రాశారు. ఆయన మీద ఆయన పేరు ఏం పేరబ్బా,
తిక్కన.
ఒక్క నిమిషం, ఒక మంచి హరికథ అది ఉంది. ములుకొట్ల సదాశివ శాస్త్రి గారు వారు హరికథ చెప్పారు. ఈయన అనుకున్నాను, ఎంత గొప్పోళ్ళు పుట్టిన నేల నాన్న, చిన్న నేల కాదు నాన్న, ఆంధ్ర తెలుగు నేల, మొల్ల పుట్టిన నేల, పుల్లారెడ్డి గారు పుట్టిన నేల, వీరులు పుట్టిన నేల, ధీరులు పుట్టిన నేల, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ్ వారు పుట్టిన నేల.
రాజా వెంకటాద్రి.
నో, ఈయన ఎవరో చూడండి, ఆయననా
ఆహా! ఉయ్యాలవాడ.
విజయవాడ. ఇంకో కార్డు మీద ఉన్నారు రాజా వెంకటాద్రి నాయుడు గారు.
హ్మ్. హ్మ్.
ఎంతమంది పుట్టారు నాన్న. నేను అన్ని కార్డులు తేలేదు, 8 రకాలు వేయించాం.
అదే.
ఈ ట్రిప్పుకి ఈయనొక్కరే ముఖ్యమని
హ్మ్.
పుల్లారెడ్డి గారు ఒక్కరినే తెచ్చాం. ఇవన్నీ మొన్న లాస్ట్ విజిట్ కార్డులు. వీళ్ళందరూ ఎందుకు పుట్టారు, ఎందుకు త్యాగాలు చేశారు, ఎందుకు చచ్చిపోయారు, మనం ఏదో ఇన్స్పైర్ అవుతామండి. అందుకని ఏదైనా సాధించాలన్న. మీరేం సాధించకపోయినా ఆంధ్రప్రదేశ్లో ఒక పిశాచం పట్టుకున్నట్టు పట్టుకున్న క్రైస్తవం నుంచి తెలుగు వాళ్ళని రక్షించడానికి బైబిల్ బాగా చదవండి, ఖురాన్ బాగా చదవండి, భగవద్గీత భాగవతం వినండి, చదవండి, మీ పక్క వాళ్ళతో డిస్కస్ చేయండి. ఎక్కడికి వెళ్ళినా భగవద్గీత పట్టుకుని వెళ్ళండి. ఆడవాళ్ళు, వాళ్ళలో ఆడవాళ్ళు నెత్తిన గుడ్డేసుకుని వాడిపోక ముందే నన్ను వాడుకో అని పాడుతుంటే నీ ముఖానికి ఒక్క అన్నమయ్య కీర్తన రాదు, నీకు రాముల వారి శ్లోకం రాదు. Who will help? ఎంత గొప్ప వాళ్ళు పుట్టిన నేలనా. ఈ అయోధ్యకి బాబర్కి ఏమన్నా సంబంధం ఉందా? చెప్పండి అందరూ.
లేదు.
అయోధ్యకి బాబర్కి ఏమన్నా తిప్పరా? అయోధ్యకి బాబర్కి సంబంధం ఉందా?
లేదు.
లేదు.
మరి బొకడా బైబిల్కి ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా సంబంధం ఉందా?
లేదు.
మరి తూము నరసింహరాజు గారికి ఆంధ్రప్రదేశ్కి సంబంధం ఉంది.
ఉంది.
విశ్వనాథ్ వారికి ఆంధ్రప్రదేశ్కి సంబంధం ఉంది, మొల్లకి ఆంధ్రప్రదేశ్కి సంబంధం ఉంది. వారి వైభవం మనకు ఎలా తెలుస్తుంది? తెలుసుకుంటే. ఇతరులకు ఎలా తెలుస్తుంది? తెలియజెప్తుంది. మీరు ఏం చేయగలరో నేను చెప్పగలను, కానీ చేయాల్సింది మీరే కదా. Each one take one. ఏంటది? టెంపుల్. టెంపుల్ టెంపుల్ కేంద్రంగా ధర్మరక్షణ జరుగుతుంది. మనం దేవాలయాన్ని నిర్లక్ష్యం చేసాం, అందుకని చర్చిలు వచ్చినాయి. దేవాలయాన్ని నిర్లక్ష్యం చేసాం, మసీదులు వచ్చినాయి. దేవాలయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం, ఇంకా కొత్త వస్తాయి. మీరందరి దగ్గర నా నెంబర్ ఉంది, లేకపోతే తీసుకోండి. కానీ ఒక్కొక్కడు ఒక్కో టెంపుల్ తీసుకుని ఆ టెంపుల్, ఆ దేవాలయం ఆధారంగా ధర్మానికి ఏం చేయగలమో చేయండి. ఏం చేయాలో నేను చెప్పగలను, బట్ ఎలు I can't do. రాముడి దయ మీ మీద ఉంది, అందుకే వచ్చారు. నాకు ఉంది, నేను చాలాసార్లు వచ్చా, కరసేవకే వచ్చా 92లో. ఇప్పుడు మీరందరూ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ వికసించేలా, ఈ ఎండిపోయిన శవం నుంచి ఈ దరిద్రం తొలగేలా ప్రతిజ్ఞ చేయండి, పని చేయండి, టైం ఇవ్వండి. కళంకం అది. ఇస్లాము, క్రైస్తవం మన రాష్ట్రానికి మన దేశానికి ఏ సంబంధం లేదు, మన నిర్లక్ష్యం వల్లే వచ్చింది. Ready for care or take care. అదవుతుందా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పండి మంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై సీతారామచంద్రమూర్తి భగవాన్ కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చలో.